On behalf of Gautam Nagar Sanitation Committee, I, P. Dhananjaya.
చేస్తాము. మన పుర ప్రముఖులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందరూ కూడా ఒక లైన్గా నిలబడితే.
కమిటీలు మారుతున్నప్పుడల్లా మేము వేరే వేరే రిఫార్మ్స్ చేసుకుంటూ తీసుకొస్తున్నాము. అటువంటి వాటిని మళ్ళీ మీరు ఏదైతే ఇక్కడ ప్రశ్నించారో ఆ ప్రశ్నలకి మీరు ఎందుకు అక్కడ అసోసియేషన్ దగ్గర
ఇందాక అందరు పెద్దవాళ్ళు చెప్పేశారు, చాలా చిన్నగా చెప్పేస్తాను. మేము మల్కాజ్గిరి వాస్తవ్యం అండి, 141 డివిజన్లో ఉంటాను. నా పేరు విజయలక్ష్మి. ఇవాళ ఈ 141 డివిజన్లో చాలామంది మహిళలు, అంటే ఇందాక మేడం చెప్పినట్టుగా ఎవరైతే ఇంట్లో ఉంటారో, అంటే పిల్లలు భర్త అందరూ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలని ఉంటుంది 100%. కాకపోతే వాళ్ళకంటూ ఒక స్టేజ్ ఎక్కడ దొరకదు. సో అలాంటి వాళ్ళకి మటుకే ఇవాళ కాంపిటీషన్స్ పెట్టాము. దాంట్లో చక్కగా సీనియర్స్ స్పెషల్లీ వాళ్ళ మ్యూజికల్ చైర్ కానీ, లెమన్ అండ్ స్పూన్ కానీ, ఇంకా quiz program, wonderful quiz program వాళ్ళు చాలా బాగా ఆన్సర్ చేశారు. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేశాము. అలాగే ఇంకా ముందు ముందుగా మహిళలు ఎక్కువ మంది ముందుకు రావాలి అని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఒక 20 మంది 30 మంది కాకుండా కాలనీలో ఇక్కడ ఒక గౌతమ్ నగర్లోనే 600 మంది ఉన్నారు. అంటే మొత్తం డివిజన్ మొత్తంలో ఒక అట్లీస్ట్ చాలా మంది 5,000 6,000 మంది వరకు ఉంటారు. సో చాలా మంది మహిళలు ఇంకా ముందుకు వాళ్ళు వస్తే మేము రకరకాల కాంపిటీషన్స్ పెట్టడానికి మేము రెడీగా ఉన్నాము. హౌస్ వైఫ్స్ డిసైడ్ చేసుకోవాలి. So thank you very much. ఈ అవకాశం మాకు శానిటేషన్ కమిటీ వాళ్ళు ఇచ్చారు. మేము మా మణిద్వీపం కుటుంబం నుంచి కూడా చాలా మందికి ఇచ్చాము. అలాగా మెయిన్గా సీనియర్ సిటిజన్ అయిన కోటేశ్వరి గారిని చూసి, ఆవిడ చాలా పెద్ద ఆవిడ, but she's young lady I can say. అలాంటి వాళ్ళు ముందుకు వచ్చి నేను ఉన్నానమ్మా, నేను చేస్తున్నాను కార్యక్రమాలు, రండి అన్నప్పుడు.
Dhananjaya, as and today Gautam Nagar శానిటేషన్లో మేము చాలా వర్క్స్ చేశాము. అందులో ఇంపార్టెంట్ ఏంటంటే మేము జూట్ బ్యాగ్స్ ఇచ్చాము. మళ్ళీ ఎక్కడ డర్టీ ఉంటే అక్కడంతా క్లీనింగ్ చేయించాము. మళ్ళీ జిహెచ్ఎంసీ కోఆపరేషన్తో ముగ్గుల పోటీ పెట్టాము. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేశాము. As and today.
26th అనేది స్కూల్ పిల్లలు ఎంత బాగా యాక్టివ్గా వాళ్ళు, అరే ఇవాళ ఆగస్ట్ 15, జనవరి 26 అంటే స్కూల్కి వెళ్తే చాక్లెట్స్ ఇస్తారు, డాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, వివిధ రకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. రోజు స్కూల్లో పొద్దున్న 8:30 నుంచి 4 వరకు వాళ్ళు పడే స్ట్రెస్ ఈ ఆగస్ట్ 15th అని కానీ, నవంబర్ 14th అని కానీ, జనవరి 26th అని, వీటి నుంచి వాళ్ళు కొంచెం రిలీఫ్ అన్నమాట పిల్లలకి. సో ఎక్కడ చూసినా, ఏ వాడ చూసినా, ఏ రోడ్డు చూసినా, ఏ సందు చూసినా పిల్లల జనంతో నిండిపోయిందండి ఈ రోజున. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మేము ఇక్కడ నిన్న లేడీస్ అందరికి ఇప్పుడు స్కూళ్ళలో వాళ్ళ వాళ్ళకి పోటీలు పెడతారండి, కాదనట్లేదు. సో పిల్లలు చదువే కాకుండా ఇతర రంగాల్లో కూడా వాళ్ళు ముందుకు వెళ్తారు. లేడీస్ ఇంట్లో హౌస్ వైఫ్స్కి కూడా ఏదైనా చెయ్యాలి అన్న ఒక ఉద్దేశంతో.
మంగళారతులు మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళార.